మావోయిస్టులని సమగ్రంగా అంతం చేయడం అసాధ్యం. ఎందుకంటే వాళ్ళల్లో ఎలా ఉంటారనేది తెలియదు
హ్మ్.
చాలామందికి.
అవును.
తెలిసిన ఫేసులు మాత్రమే పట్టుకోగలుగుతారు.
హ్మ్.
కాకపోతే మావోయిజాన్ని అంతం చేయడం అన్నటువంటిది ఇక్కడ మెయిన్ పాయింట్, లక్ష్యం అది.
లక్ష్యం అది. హ్మ్.
అంటే ఆ ఆలోచనతో మనం బ్రతకగలమనే ఆలోచన చంపడం.
అది. హ్మ్.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఎట్టుంటుందంటే, నేను అటవీ ప్రాంతంలో ఇంటర్వ్యూలు చేసినప్పుడు చూశాను. మనం సినిమా ఫక్కీలోనే ఉంటుంది.
హ్మ్.
మనకి ముందు ఎక్కడికి తీసుకుని వెళ్ళారు అడవులో, అసలు నాతో వచ్చిన మా కెమెరామెన్ అయితే ఏందని ఎక్కడికి తీసుకెళ్తున్నా, అడవులో వెళ్ళిపోతానే ఉన్నాం, తెలియదు ఎక్కడికనేది, ఎవరిని కలుస్తున్నామో కూడా తెలియదు.
మీకు కూడా తెలీదు. హ్మ్. హ్మ్. తెలీదు. హ్మ్.
ముందు కమ్యూనికేషన్ వచ్చింది, సో అండ్ సో సెంటర్కి వచ్చి ఉంచోమన్నారు.
హ్మ్.
నుంచుని ఉండగా ఉన్నట్టుండి ఏ పక్కన వచ్చేసి ఒకళ్ళు మన దగ్గర బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
అది మామూలుగా దొంగ అనుకుంటాం, కాకపోతే అప్పటికే మనకు ఒక ఐడియా ఉంది కాబట్టి వాళ్ళు వెనకాల వెళ్ళిపోతే కొద్దిగా ముందుకు వెళ్ళాక ఒక జీపు దగ్గర ఆపారు.
హ్మ్. కాదు. హ్మ్. హ్మ్.
జీపు దగ్గరికి జీబులో పెట్టేసేసారు కెమెరా ఫ్రంట్.
మీరెక్కేయాలి. హ్మ్.
ఆ జీబులో పెట్టేసి ఆయన వెనక్కి కూర్చున్నాడు.
హ్మ్.
ముందుకి పేరు కూడా ఎవరు తెలియదు.
చెప్పరు. హ్మ్.
కొద్ది దూరం వెళ్ళిన తర్వాత దాంట్లో నేను ఎక్కాక బండి అట్ట బయలుదేరి వెళ్ళిపోయింది. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత పరిచయం చేసుకున్నాను నేను సో అండ్ సో వీళ్ళు అన్నటువంటిది.
హ్మ్.
వాళ్ళు ఎంత ధైర్యంగా ఉంటారంటే, దారిలో 2 చోట్ల ఒకసారి టిఫిన్ చేసాం, ఒక చోట టీ తాగాం, ఇంకో చోట భోజనం చేసాం.
హ్మ్.
దాదాపు ఒక పూట అంతా జర్నీ చేసాం. విజయవాడ నుంచి బయలుదేరి వెళ్ళి పోలీస్ స్టేషన్ ఎదురుకుండానే కూర్చుని టిఫిన్ చేస్తారు.
హ్మ్. ఇప్పుడు ఎళ్ళినోళ్ళు ఏ మఫ్టీలో ఉన్న పోలీసులైతే?
ఏది?
మీరిప్పుడు మీరు.